తర్వాత ఈశ్వరరావు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహా అతిరథ మహారథులైనటువంటి ప్రిన్సిపల్ గారికి, అలాగే మన విద్యా సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ నిలబడితే కాళ్ళు వణుకుతున్నాయి, పెదాలు బెనుకుతున్నాయి, కానీ ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి చిక్కగా రెండు నిమిషాల్లో మాట్లాడతాను. రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం డెవలప్మెంట్ కావాలి అని అంటే మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అన్న దాని గురించి చిన్నగా ఒక రెండు ఉదాహరణలతో ముగిస్తాను. దయించి సహకరించండి, వీలైతే సపోర్ట్ చేయండి. ఎలా ఏ విధంగా ఉండకూడదంటే, పరమానంద శిష్యులు తెలుసు కదా మీకు, తెలుసు కదా ప్లీజ్. అయితే పరమానంద శిష్యులు పరమానంద గారు వేరే ఊరికి ఏదో సమ్ స్పీచ్ చెప్పడానికో లేదంటే ఏదో ఒక కార్యక్రమం చేయడానికి వెళ్తే అలాగా బండి మీద వెళ్తూ ఉంటారు. ఆ బండి మీద వెళ్ళేటప్పుడు మరచెంబు పడిపోతుంది. మరచెంబు పడిపోతే స్టూడెంట్స్ కూడా దాని మీద ఉంటారు, చూస్తారు. అలాగా అరే ఏదైనా పడితే చూడండిరా దాన్ని అని చెప్తారు పరమానంద పరమానందే గారు. అయితే శిష్యులు అలాగే వెళ్తా వెళ్తూ ఉంటే అలాగా వెళ్తూ ఉంటే ఆయన కండువా పడిపోద్ది. కండువా పడిపోతే శిష్యులు అరే గురువుగారు ఏదైనా పడిపోతే చూడమన్నారు కదా అని చెప్పేసి కండువా పడిపోతే ఎలా చూస్తూ ఉంటారు. ఊరే నాయన ఏదైనా పడిపోతే చూడ్డా ఉండవంటే ఏదైనా పడితే చూసి దాన్ని తీసి వెయ్యాలరా బండిలో అని చెప్తారు. అలా వెళ్తూ ఉంటే కనుక ముందుకు వెళ్తూ ఉంటే ఆవులు పేడ వేస్తాయి. ఆ పేడ తీసి గురువుగారు మొహం మీద కూడేస్తారు. అంటే ఏ విధంగా ఉండకూడదంటే ఆ రకమైనటువంటి మందబుద్ధితో ఉండకూడదు. సో మరి ఎలా ఉండాలి? ఆంధ్ర భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా ఉండాలి అంటే కనుక అక్బర్ బీర్బల్ తెలిసి ఉంటుంది మీకు. అక్బర్ రాజు, బీర్బల్ మంత్రి. అక్బర్ గారు ఒకరోజు ఒక ప్రశ్న వేస్తారు. బీర్బల్ గారు మంత్రి కాబట్టి మీరు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం మీరు చెప్పండి అంటే, షూర్ సార్ ఖచ్చితంగా చెప్తానంటే, మన దేశములో ఎన్ని కాకులు ఉన్నాయి అని అంటాడు. కాకుల విచిత్రంగా ఉంది, ఆకులు లెక్కేయలేం కాకులు లెక్కేయలేం, ఏమైనా ఆలోచిస్తూ ఉన్నాడు. అలాగా అయితే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాకులు ఉన్నాయండి అన్నాడు. అదేంటండి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాకులు, మరి ఒక ఒకవేళ ఎక్కువ ఉంటే కనుక ఏమైనట్టంటే, మరేట్లేదండి పక్క దేశం కాకులు మన దేశం చుట్టం చూపుకొచ్చాయని చెప్పి అంటాడు. మరి తక్కువ ఉంటే కనుక ఏమైనట్టంటే పక్క దేశపు కాకులు చుట్టం చూపడానికి మన దేశపు కాకులు వెళ్ళాయని అని అంటాడు. చప్పట్లు కొట్టండి అయ్యా, బాగోలేదా?
అంటే దీన్ని బట్టి ఏంటంటే సృజనాత్మకత, క్రియేటివిటీ. ఈ సృజనాత్మకత ఉంటే కనుక ప్రతి రంగం, క్రీడారంగం గురించి మాట్లాడారు, సంగీత రంగం గురించి మాట్లాడారు, విద్యారంగం గురించి మాట్లాడారు, గొప్ప గొప్పగా మాట్లాడారు. ప్రతి రంగంలో కూడా క్రియేటివిటీనెస్ ఉంటే కనుక రెండు వేల నలభై ఏడు కల్లా ఖచ్చితంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందని నేను మనస వాచ కర్మణ గట్టిగా చెప్పదలుచుకుంటాను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఏదైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి, వీలైతే నేను ఇక్కడికి వచ్చి మాట్లాడడమే తప్పు అనుకుంటే మన్నించండి. నేను కూడా మీలాంటి స్టూడెంట్నని గుర్తించండి. Thank you so much. Love you all of you.
చాలా చక్కగా మాట్లాడావు బాబు ఈశ్వరరావు.